హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో అయితే మన గురు పౌర్ణమి రోజు అండి. షార్ట్ వీడియోలో కూడా చెప్పాను, ఆల్రెడీ చూసేసి ఉంటారు, మళ్ళీ చెప్పాలి కదా అందుకనే చెప్పేస్తున్నాను. ఆ రోజు అయితే మేము ఒంగోలులో ఉన్న సంతపేట సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాము. అనుకోకుండా వెళ్ళాము, కానీ ఫుల్ హ్యాపీ అయితే అనిపించింది. నేను ఎప్పుడు వెళ్ళలేదండి ఈ టెంపుల్కి, ఫస్ట్ టైం నేను వెళ్ళడము, అనుకోకుండా వెళ్ళిపోయాము. నేనైతే 2 ఇయర్స్ అయితే సంతపేటలో ఉన్న కాలేజీలోనే 2 ఇయర్స్ అయితే చదివాను. ఆ 2 ఇయర్స్ అయితే అసలు నేను ఎప్పుడు టెంపుల్కి అయితే వెళ్ళలేదు. ఎందుకు వెళ్ళలేదు అక్క అంటారేమో, మనం ఎప్పుడు హాస్టల్లో ఉండి చూసాము, అసలుకి ఎప్పుడు ఫెస్టివల్స్ వచ్చినా ఇంటికి వెళ్ళడమే సరిపోయిద్ది, మనం ఎప్పుడు కాలేజీలో ఉందే లేదు. ఫస్ట్ ఇయర్ అయితే హాస్టల్, సెకండ్ ఇయర్ వస్తే డే స్కాలర్ అయితే జాయిన్ అయ్యాను నేను హాస్టల్లో ఉండలేక. అక్క నువ్వు టాపిక్ డైవర్ట్ చేస్తున్నావు అక్క అంటారా, అదేం లేదండి. అక్కడైతే చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. వెంకటేశ్వర స్వామి ఉన్నారు, వినాయక స్వామి ఉన్నారు, శివుడు ఉన్నారు, ప్రతి ఒక్క విగ్రహాలు ఉన్నాయండి అక్కడ. ఫస్ట్ టైం చూసాను, అబ్బా ఎప్పుడు వెళ్ళలేదే, చాలా మిస్ అయిపోయాను అయితే అనుకున్నాను. ప్రతి దేవుడిని మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క దేవుడికి దండం పెట్టేసుకున్నాము. చాలా హ్యాపీ అనిపించింది. నవగ్రహాలు కూడా ఉన్నాయి ఇక్కడైతే, చాలా బాగుంది. గుడి అయితే చాలా పెద్దదండి. మీరు ఎప్పుడైనా ఎల్లుంటే కింద కామెంట్ చేయండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. అన్నదానం కూడా బాగా జరిగింది. అసలుకి చాలా వెళ్ళినందుకు చాలా హ్యాపీ అనిపించింది. అనుకోకుండా అప్పుడు అనిపించింది, ఇంటర్ చదివేటప్పుడు మా మేడం అయితే ఇలా టెంపుల్స్కి అయితే తీసుకెళ్తూ ఉండేది. సాయిబాబా భక్తురాలు మా మేడం కూడా. కానీ నేను ఎప్పుడు హాస్టల్లో ఉండలేదు కదా, అందువల్ల నేను ఈ టెంపుల్కి రాలేకపోయాను. మా కాలేజీకి ఈ టెంపుల్కి ఎంతో దూరం కాదు, కొంచెం పక్కనే. కానీ అప్పుడు నేను మిస్ అయ్యాను. మీకు కానీ ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసండి.